హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇప్పుడు మీకు చూపించబోయేవి చైన్ మోడల్స్లో కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇవి సైడ్ లాకెట్ చైన్ కలెక్షన్ అండి. ఇప్పుడు మీకు చూపించబోయే అన్నీని ఇలాంటి మోడల్స్ ఎన్నో మీకు చూపిస్తున్నానండి. మొత్తం ఫుల్గా ఉన్నాయండి మోడల్స్ అన్నీని. ఏ ఏ మోడల్స్ పెట్టానో వీడియో అంతా చూడండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం ఏ ఏ మోడల్స్ ఉన్నాయో చూపిస్తాను.
Welcome to my channel Ananya Fancy Rajahmundry.
ఇప్పుడు మీకు చూపిస్తుంది బాల్స్ అండి. వైట్ స్టోన్స్ వచ్చి ఉన్న బాల్స్ చూస్తున్నారు కదా. బాల్స్ చైన్ ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. మొత్తం ఇలాంటి మోడల్స్ ఇంకా చాలా ఉన్నాయండి. మొత్తం చూపిస్తాను. ఇది ఒక మోడల్ అండి. ఇప్పుడు నెక్స్ట్ చూపించేది లక్ష్మీ లాకెట్ ఉన్న చైన్ మోడల్ అండి. చూస్తున్నారు కదా, ఈ లక్ష్మీ లాకెట్ వచ్చి ఉన్నదండి ఈ చైన్ మోడలు. ఇది ఒక వేరే మోడల్ అండి. లక్ష్మీ లాకెట్ వచ్చి white stones, green stone and pink stones వచ్చి ఉన్నదండి లాకెట్ అంతానా. చూస్తున్నారు కదా, ఇలా వచ్చిందండి. ఇదొక మోడల్ అండి. ఇప్పుడు నెక్స్ట్ చూపించేదండి 3 లాకెట్స్ వచ్చి ఉన్నాయండి. ఫ్లవర్ ఒకటి మిడిల్లోని ఫ్లవర్ వచ్చిందండి. ఈ పక్కన ఆ పక్కన స్టోన్స్తో వచ్చిందండి. చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అండి, కొత్త మోడలు. మొత్తం అంతా వైట్ స్టోన్స్ వచ్చున్నాయి. పింక్ అండ్ వైట్ గ్రీన్ మిడిల్లో వచ్చున్నాయండి. ఇది ఎంత తాడు, మీకు ఇంతకు ముందు చూపించింది చైన్ టైప్ మోడల్ అండి. ఇదేమో తాడు టైప్ మోడలు. చూస్తున్నారు కదా, ఇది ఒక కొత్త మోడల్ అండి. నెక్స్ట్ చూపించేదండి పికాక్ అండి. మొత్తం పికాక్ లాకెట్ వచ్చింది చూసారా. డబల్ చైన్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా, పికాక్ లాకెట్ వచ్చి pink colour, green colour, white స్టోన్స్తో వచ్చిందండి. ఇది ఒక మోడల్ చైన్ అండి. ఇది డబల్ చైన్ వచ్చిందండి. చూడండి, ఇంతకు ముందు చూపించిందంతా సింగిల్ చైన్ అండి. ఇప్పుడు వచ్చింది డబల్ చైను. ఇది ఒక మోడల్ చైన్ అండి. ఇది ఫుల్ లెంత్ ఎంత ఉన్నాయో కూడా మీకు చూపిస్తానండి, చూడండి.
ఫుల్ లెంత్ చైన్ అండి ఇది అంతానా. లాంగ్ లెంత్ అండి ఈ చైను. ఇవన్నీ కూడా అంతేనండి. అన్నీ ఒకటే సైజులో ఉంటాయి. లాంగ్ లెంతేనండి మొత్తం అంతానా. ఇలాగే ఉంటాయండి. ఇప్పుడు చూపించిన మోడల్స్. వేరే మోడల్ కూడా ఇప్పుడు ఇంతకుముందు చూపించింది వేరే పికాక్ అండి. చైన్ కూడా వేరే మోడల్ అండి. ఇప్పుడు చూపిస్తుంది పికాక్ డిఫరెంట్ అండి. చూస్తున్నారు కదా పికాక్. ఇది కూడా pink colour, green colour, white colour stones వచ్చింది. చైన్ కూడా చూస్తున్నారు కదా మొత్తం. ఇది కూడా డబల్ చైన్ వచ్చిందండి. ఇది కూడా అదే సైజ్ వస్తుంది. ఇలాంటి ఎన్నో మోడల్స్ మన దగ్గర ఉన్నాయండి. మన ఛానల్ వచ్చి Ananya Fancy Rajahmundry. మీకు ఇందాక చూపించిన మోడల్లోని వైట్ కలర్ బాల్స్ చూపించానండి. ఇప్పుడు వచ్చి ఇది మల్టీ కలర్ వస్తుంది. చూస్తున్నారు కదా బాలు మల్టీ కలరు, అంటే గ్రీన్, పింక్, వైట్ అలా వస్తుందండి బాల్ వచ్చి. ఇదొక మోడల్ అండి. ఈ చైన్ కూడా చేంజ్ అవుతుందండి. ఈ మల్టీ కలర్ బాల్లోనే కలర్ చేంజ్ చైన్ చేంజ్ అయినవి కూడా చాలా ఉన్నాయండి. ఇదొకటండి. ఇదిగోండి ఇప్పుడు చూపిస్తుంది ఇంకో మోడల్ అండి. చూస్తున్నారు కదా లాకెట్ డబల్ పికాక్ వచ్చింది. ఈ పికాక్లో కూడా green colour, white colour, pink colour stones వచ్చిందండి. చైన్ చూసారు కదా, చైన్ కూడా ఇప్పుడు మోడల్ మారిందండి. ఇదొక మోడల్ అండి. లావుగా ఉంది చైను, చూస్తున్నారు కదా. ఇప్పుడు మీకు చూపిస్తుంది బటర్ఫ్లై మోడల్ అండి. ఇది కూడా ఇప్పుడు మోడలు కొత్త మోడల్ అండి. చూస్తున్నారు కదా, ఈ బటర్ఫ్లై 3 బటర్ఫ్లైస్ వచ్చినాయి. వైట్ స్టోన్స్ వచ్చిందండి ఇందులోని. ఇప్పుడు చైన్ కాదండి, ఇది తాడు మోడల్లో వచ్చింది. ఇలాంటి కలెక్షన్స్ మన దగ్గర ఎన్నో ఉంటాయి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఏ ఏ మోడల్స్ వచ్చినాయో ప్రతిసారి వీడియో తీసినప్పుడల్లా పెడుతూ ఉంటాను. ఎన్నో రకాలు వస్తాయండి ఇలాంటి మోడల్స్ అన్నీని. ఇప్పుడు చూపిస్తుంది మంగళసూత్రాలు వచ్చి ఉన్న చైన్ అండి. చూస్తున్నారు కదా, లక్ష్మి వచ్చిందండి సూత్రాల్లోని. ఇలాంటి మోడల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. మంగళసూత్రాల్లో చైను లెంత్ కూడా చూడండి ఎంత ఉందో. చూస్తున్నారు కదా లెంత్ ఎంత వచ్చిందో. ఇలాగే ఉందండి మొత్తం చైన్స్ అన్ని లెంత్ కూడా. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మోడల్స్ రెగ్యులర్గా పెడుతూ ఉంటాను.